అమ్మా సన్నాసులు పాడుగాను, అయ్యో అంటే ఆర్నెల్ల శని చుట్టుకునేటట్టే చేస్తున్నారు కదా దొంగ బద్మాషోళ్ళు. ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చి మంది జోబులలోకించి సెల్ ఫోన్లు కొట్టేస్తున్నారట గా కాకినాడ జిల్లాల. చూడుర్రి దొంగల నటనా కౌశలం ఎట్లుందో.
ఇగో ఈ బండి మీద వచ్చి బండిని జర్ర వెనక గుంజి ఎట్లా పర్ఫార్మెన్స్ ఇస్తాడో చూడుర్రి దొంగ బద్మాషోడు. అన్నా బండి పడుతుందన్నా, రా అన్నా, వచ్చి లేపన్నా జరా, లేస్తలేదన్నా, అయ్యో పడిపోతుందన్నా అని ఆస్కార్ లెవెల్లో నటిస్తుంటే నిజమే కావచ్చని చేతిలో ఫోన్ పట్టుకొని అటుకే ఏదో పని మీద పోతున్న గీ అన్న ఆ ఫోన్ను అంగిజేబులో దబ్బున పెట్టుకొని ఉరికొచ్చి బండిని లేప చూసిండు. కథం. అయ్యో అంటే 6 నెలల శని చుట్టుకుందన్నట్టు చేసిర్రు ఈ బజ్జాతోళ్ళు ఇద్దరు గుడి. అదివరదాకా చేతిలో న్యూస్ పేపర్ పట్టుకొని గోతికాడ నక్కలెక్క ఎదురు చూసుకుంటున్న ఇంకో బద్మాషిగాడు సీన్లకు ఎంట్రీ ఇచ్చి వాడు చెయ్యేసినట్టే కటింగ్ ఇచ్చి లుంగి కట్టుకున్న ఆయన అంగిజేబులోకెళ్ళి అల్కగా ఫోన్ కొట్టేసిండు. అయిపోయి ఇద్దరు కూడా ఒకటే బండి మీద తుర్రుమని పరారేరు చూస్తుండగానే. శబాష్ పిల్లగాడు కింద పడకుండా టైంకి పోయి కాపాడినా అని తనకు తనే సెల్ఫ్ కాంప్లిమెంట్ ఇచ్చుకొని గుండె నిండా గట్టిగా గాలి పీల్చుకొని అంగిజేబులో చేయి పెడితే చేతికి ఫోన్ తలగలే. అరే బండి లేపుతుంటే కింద పడ్డదా ఇట్లా అని చూస్తే ఆడ కూడా వెళ్ళే. ఇక అప్పుడు యాదొచ్చిందట, ఎవరి చెయ్యో నా జేబుకు దాకిందన్న సంగతి. ఇంకేముంది, లబ్బలిబ్బ మొత్తుకుంటే సామర్లకోట పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయితే నీది నెంబర్ 4 అన్నా, అటు నిలబడు జరా అంతా అన్నారట పోలీసు వాళ్ళు. అంటే అప్పటికే ఇదే తరీకల సామర్లకోటలో ఇంకో ముగ్గురి ఫోన్లు కొట్టేసిరట ఈ నట దొంగలు. సూడురిగా ఎసొంటి కథలు పడుతున్నారో మంది ఫోన్లు కొట్టేసే దొంగ బద్మాషోళ్ళు. ఇసొంటోళ్ళు చేయబట్టి నిజంగా ఎవరికన్నా ఆపతున్నా అనుమానపడి పోకుండా ఊకునుడే ఉత్తమం అనుకునేటట్టు చేస్తున్నారు. ఆ చూసిరు కదా మరి ఇసొంటి అటెన్షన్ డైవర్షన్ సెల్ ఫోన్ దొంగల బ్యాచ్లు కూడా తిరుగుతున్నాయట పైలం మరి.